ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు బండ సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా అన్న మాటలు తెలుసుకుందాము. చూడడానికి అయితే మనకు మస్తు సైజులో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరునా?
లక్కసాగరం.
లక్కసాగరం. ఫ్రెండ్స్, మరి లక్కసాగరం నుంచి అయితే రావడం జరిగింది. ఏ దానికి మండలమనా?
కృష్ణగిరి మండలం.
కృష్ణగిరి మండలం, జిల్లా?
కర్నూలు.
కర్నూలు జిల్లానేనా? ఏం చెప్తున్నా కొడల రేటు?
ఇవి 2.20 చెప్పిన.
రెండు 20.
20.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 2,20,000, 2,20,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు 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 రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
ఆరు బండ్లు వేసినాయి.
మరి సేద్యం కోడలే, బండ కోడలేనా?
సేద్యం కోడలే.
వేసినారా? లైట్గా ఏమైనా వేసినారా? బండ ఏమీ లేదా?
బండలు గిండలు.
ఏం లేదు. ఫ్రెండ్స్, మరి మంచి వ్యవసాయం చేసే కోడలు బాబోతాయి కదా సేద్యమేమి పక్క.
నువ్వు ఎక్కడ కట్టినా బాగోతాయి.
ఫ్రెండ్స్, మరి సేద్యం పనులు పక్క గ్యారంటీ ఇస్తున్నాడు అన్న అయితే. మీ పేరునా?
బడే సాహెబ్.
పడే సాహెబ్.
రైతు.
అవునా అన్న. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగాలు చూస్తున్నారు. మరి ఏమైనా తగిలేదు ఏమేమి లేదు కదా ఇప్పుడు?
ఏది లేదు.
ఏం లేదు. మీ నెంబర్ చెప్పిన ఒకసారి.
95.
95.
42.
42.
మళ్ళీ 42.
మళ్ళీ 42.
24.
24.
21.
21. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మంచి సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళ ఒంగోలు కోడలు, సేద్యపు కోడలు. Thanks for watching Gana Farmer Creations videos. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.